అబ్బా, పిల్లలంటే గిట్లుండాలి, ఆదర్శ ప్రేమికులు, సిగ్గు తప్పిన సన్నాసులు. పదహారు సంవత్సరాల బాలిక సంవత్సరం కింద పరిచయమైనోని కోసం తొమ్మిది నెలలు మోసికన్న తన తల్లిని సుత్తెతోటి కొట్టి చంపింది.
సుత్తే కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి పంపింది సార్.
గీ పిల్ల ముఖం బ్లర్ చేయాలని నాకు అస్సలు లేదు, కానీ మన చట్టాన్ని గౌరవించుకోవాలి కదా. మేడ్చల్ జీడి మెట్లలు ఉంటారు. మన దరిద్రం కాకపోతే వీళ్ళకు స్కూల్లో ఐడి కార్డులు లేకపోయినా ఫరక్ పడదు, కానీ ఇన్స్టాగ్రామ్ లో ఐడి లేకుండా మాత్రం ఉండదు. ఇగో ఈ పిల్ల పక్కనున్న మోతవరిని చూస్తున్నారు కదా, తొడల తొండకున్నంత మాంసం లేదు. దీని పేరే శివ, నల్గొండలు ఉంటాడు. సంవత్సరం కింద ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయి ప్రేమించుకున్నారు. ప్రేమన బొందన కామం, ఇదంతా విషయం అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిసింది. ఏయ్ మననే వడాపేది, మనకేం తక్కువ, మా అంటే వయసు ఒక్కటి లేదేమో, నడు పోదాం అని పారిపోయారంట. సిగ్గు తప్పిన ప్రేమికులు. ఇంట్లో వాళ్ళు ఏడున్నారో వెతికి ఆ పిల్లని పట్టుకొని ఇంటికి తెచ్చుకున్నారు. మేము సంవత్సరం నుంచి ప్రేమించుకుంటే మా ప్రేమను దూరం చేస్తారా? ఆ పిల్ల ఆ సొంత తల్లినే సంపుదామని నిర్ణయించుకున్నది. ఈ ప్రేమించినోడిని ఇంటికి పిలిచింది. వాని తమ్ముడంట యశ్వంత్ అనేటోడు, ఈ పిల్ల ముగ్గురు కలిసి ఇంట్లో పని చేసుకుంటున్నటువంటి అంజలి తన తల్లిని
మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాంది రమ్మని బిడ్డ పిలిచిందంట. వెనకాలకి లేచి గుద్ది చంపేసింది సార్.
ఇక చచ్చిపోయింది అనుకుని వెళ్ళిపోయారు.
చెల్లె చావలేదంట. కొనుపుతో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందట వాడు పోయిన తర్వాత, రా మా అమ్మ చచ్చిపోలేదు, చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి డబ్బులంతా గుద్ది చంపింది సార్.
వయసేమో పదహారు పదిహేడు సంవత్సరాలు, శాతలేమో ఇగో గిస్సంటివి. చి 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 సొంత తల్లినే సంపిర్రంటే ఇక రాను రాను బంధాలకు విలువేడుంటది. వీళ్ళకు ఈ తల్లిదండ్రులు శత్రువులు ఎందుకు అవుతారంటే వాళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు, మమ్మల్ని అర్థం చేసుకుంటలేరు, చక్కగా ప్రేమిస్తలేరు, విక్టిమ్స్ అయిపోతారు వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే. ఇక బయట ఎవడన్నా కొంచెం ప్రేమ చూపియంగానే అబ్బా ఇంత ప్రేమ నాకు ఏడ దొరుకుతది? తల్లిదండ్రులు మీ పిల్లల మీద అతి నమ్మకం పెట్టుకోకండి. ఫోన్లల్లా వాళ్ళు ఏం చేస్తున్నారో జర గమనిస్తుండండి. ఇది కలియుగం, బయట కల్తీ నా కొడుకులు ఉంటారు. అమ్మాయిలు కూడా చక్కగా లేరు, అందరంతకే తయారయ్యారు. చేట్లకెళ్ళి జారిపోయినాక ఏం చేయలేవు, చేతులు కాలినాక ఆకులు పట్టుకొని లాభం లేదు. చూసిర్రు కదా, సొంత తల్లినే చంపి పడేసిర్రు.